vkrvoice ఇదే నిజం. ఆర్ఎస్పి అంటే RS Praveen Kumar, BSP incharge, Telangana incharge. RS Praveen Kumar అంటే వాస్తవానికి మా అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా చాలా గౌరవం ఉండేది. ఆ గౌరవం ఉన్నటువంటి ఆర్ఎస్పి గతంలో గురుకుల పాఠశాలలకు పిల్లలకు ఒక దేవుళ్లాగా అనుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మేమందరికి కూడా ప్రచారం చేయడం కూడా జరిగింది. నిజంగా ఆర్ఎస్పి మొన్నటిదాకా అతి దారుణంగా కేసీఆర్ ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని, కేసీఆర్ మా దళిత బహుజన సమాజాన్ని అతలాకుతలం చేసి ఆగమాగం చేసి దళిత బంధు పేరు మీద, దళిత ముఖ్యమంత్రి పేరు మీద, దళితులకు మూడెకరాల భూమి అనేటటువంటి పేరు మీద మోసం చేసిండని చెప్పేసి ఎన్నో తెలంగాణ దళిత బహుజన సమాజాన్ని నమ్మించి మాట్లాడినటువంటి విషయాలు అందరికీ తెలిసిన విషయమే. అయితే నిన్నగాక మొన్న అంటే ఒక ఏడాది రెండేళ్ల క్రితము నేను కూడా చెప్పడం జరిగింది, ఒక 100 మంది ఆర్ఎస్పీలు కనుక తయారు కాకపోతే నువ్వు ఖచ్చితంగా ఫెయిల్ అవుతావు అని చెప్పడం. మరి ఆ 100 మంది తయారు చేయకుండా లింగులింగుమని ఒక్కడే తిరిగి రాష్ట్రమంతా తిరిగి దళిత బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి సూచనలు, మార్గదర్శకాలు చేసినటువంటి ఆర్ఎస్పి యాక్చువల్లీ ఎక్కడ పోటీ చేయాలైనా, ఎక్కడ పోటీ చేయాలా? ఏదైతే రిజర్వేషన్ ఉన్నటువంటి కాన్స్టిట్యూంట్ నియోజకవర్గం ఉన్నదో ఆ నియోజకవర్గంలో చేయవలసినటువంటి ఆర్ఎస్పి జనరల్ సీట్లో ఎందుకు చేసిండు? జనరల్ సీట్లో చేసిండంటే ఖచ్చితంగా అమ్ముడు పోయిండనే కదా దాని అర్థం. దాంట్లో జనరల్ సీట్లో ఎందుకు చేయాలో చెప్పు. మొదటి నుంచి చాలామంది అనుమానపడతా ఉన్నారు ఆయన విధానాలను బట్టి. నాకైతే విపరీతమైనటువంటి గౌరవం ఉండే, ఆ గౌరవంతోనే నేను ఆఫీస్ వెళ్ళి కూడా చెప్పడం జరిగింది. ఇవాళ KCR చాలా గొప్పోడు, ఇలా కేసీఆర్ ఉంటేనే దళిత బహుజన వర్గం చాలా బాగుపడుతుందని చెప్పేసి అబద్ధం చెప్పి దళిత సమాజాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి మాటలు మాట్లాడడం నిజంగా అది అభ్యంతరకరం, చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అంటే నిజంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లంతా ఇలాగే ఉంటారనేటటువంటిది ఒక ఆలోచనలో పడే విధంగా ఆయన సమాజానికి ఒక సూచన ఇచ్చిండు. అసలు బీఎస్పీని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేతబడితే చాలా అద్భుతాలు జరుగుతాయని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి నేనే. నేను చెప్పిన తర్వాతనే వారం 10 రోజులకు బీఎస్పీ పార్టీ పగ్గాలను తీసుకున్నటువంటి పరిస్థితి. సరే, మేము చాలాసార్లు ఆయనను కలవడానికి పోయితే కలవనీయలేదు. ఈ దొర ఎట్లా చేసిండో ఆయన కూడా అట్లా చేసిండు, అయినా మేము బాధపడలే. గతంలో బీఎస్పీలో పనిచేసినటువంటి బహుజన స్టూడెంట్ ఫ్రంట్ను ఆర్గనైజ్ చేసినటువంటి చరిత్ర నాకుంది. కాలేజీ ఆయనలో నేను బహుజన స్టూడెంట్ ఫ్రంట్ను ఆర్గనైజ్ చేశాను. కాన్సీరామ్ గారితో పనిచేశాను. కాన్సీరామ్ గారి ఆలోచన విధానానికి ఇలా వ్యతిరేకంగా పోతున్నట్లు మాకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి నిజంగా ఈ దళిత బహుజన సమాజాన్ని ఇలాంటి వాళ్ళు ఎన్నిసార్లు ఎంతమంది మోసం చేసుకుంటూ వాళ్ళను వాడుకుంటూ వాళ్ళను తప్పుదోవ పట్టించేటటువంటి పరిస్థితులు ఎంతమంది తెస్తారు? ఇది న్యాయమా? నిజంగా మీరు ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా అంటే బీఎస్పీ అనేటటువంటిది ఇండిపెండెంట్గా పోటీ చేయండి. ఈరోజు కాకుంటే రేపు ఇంకా 5 ఏళ్ల తర్వాతన మీకు బ్రహ్మరథం పట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇలా చాలా అతి దారుణంగా తెలంగాణ సమాజంతో పాటు దళిత బహుజన వర్గాన్ని, గురుకుల పాఠశాల విద్యార్థుల యొక్క ఉసురు పోసుకొని బతుకుతున్నటువంటి కేసీఆర్ పంచన చేరి కేసీఆర్ గొప్పోడని చెప్పడము ఇది నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎంతోమంది ఫోన్ చేస్తూ ఉన్నారు, ఏంది అసలు అంటే మొదటి నుంచి కూడా మా అందరినీ కూడా రానియకపోవడానికి కారణం ఏంటంటే, ఎప్పుడూ మాకు వ్యతిరేకంగా మాట్లాడతారు అన్నటువంటి ఒక భయంతో ఆయన ఇండివిజువల్గా బీఎస్పీలో తిరిగి బీఎస్పీని అడ్డం పెట్టుకొని ఇంకా కొంత పేరు సంపాదించుకొని అటు గురుకుల పాఠశాల విద్యార్థులకు తీరని అన్యాయం చేసి వాళ్ళను నట్టేట్ల ముంచి నడి సముద్రంలోకి తీసుకుపోయి వదిలేసి ఏ ఒక్క గురుకుల పాఠశాల సొంత భవనాన్ని కూడా నిర్మాణం చేయకుండా ఉన్నాయి, పాతవి ఉన్నాయి, కానీ రెంట్ హౌజులలో పోరగాళ్ళను వదిలేసి పోరగాళ్ళను నట్టేట ముంచి బీఎస్పీలకు వచ్చినావు. బీఎస్పీలోకి వచ్చి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా ప్రశ్నిస్తావేమో అనేటటువంటి ఆలోచనతో మేమందరము సంతోషపడ్డాం. ఆ పిల్లల భవిష్యత్తుకు విద్య మీద, ఆరోగ్యం మీద ఏదైతే దళిత బహుజన వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలకు అందవలసినటువంటి ఏ అయితే ఉన్నాయో ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీతో ఫైట్ చేసి ఆ ప్రతిఫలాలను అందిస్తామని చెప్పేసి అనుకున్నాం మేము. కానీ ఇవాళ మాట మార్చి కారు మీద ఏనుగుని ఎక్కించినవు. ఏనుగు ఎక్కంగానే ఆ 2-4 టైర్లు వరిగిపోతాయి, అది తుక్కు తుక్కు అవుతుంది. అప్పుడు ఆ ఏనుగు కూడా కొంగిపోయేటటువంటి అవకాశం ఉన్నది. ఏనుగు కూడా పనికి రాకుండా చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. బీఎస్పీ మీద నమ్మకం లేకుండా చేసినావు. అంటే ఎవరు వచ్చినా ఖచ్చితంగా అమ్ముడు పోతారు, ఎవరొచ్చినా తన కోసం, తన జీవితం కోసం, తన వ్యక్తిగతం కోసం ఆలోచిస్తారనేటటువంటి విధంగా దళిత సమాజం నమ్మకుండా చేసినటువంటి ఘనత ఇవాళ ఎంతోమంది వచ్చిపోయినరు. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అందరూ నమ్మిండ్రు, ఈయన ఉద్ధరిస్తాడు గ్యారంటీగా. ఉద్ధరించుడు కాకుండా దళిత సమాజాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి ఆలోచనతో దుర్మార్గమైనటువంటి దొరల పాలన చేసి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి కేసీఆర్ పంచన చేరడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మొన్నటి వరకు కేసీఆర్ మీద విమర్శించినటువంటి మీరు ఇవాళ కేసీఆర్ గొప్పోడు, ఈ దేశాన్ని కాదు ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ తప్ప ఎవరు అద్భుతాలను సృష్టించలేరు, ఎవరు పాలించలేరు అనేటటువంటి ఆ మాట మాట్లాడి ఇవాళ సమాజాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి విధంగా ప్రవర్తించడం చాలా బాధాకరం. ఇది ఖచ్చితంగా దళిత సమాజం ఆలోచించవలసినటువంటి బాధ్యత ఉన్నది. దయచేసి ఇలాంటి వాళ్ళను నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా ఖచ్చితంగా దళిత సమాజం ముందుకు రావాలా, ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని కోరుకుంటా ఉన్నా.